అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్. 12వ పీఆర్సీపై కీలక నిర్ణయం. సీఎంతో ఉద్యోగ సంఘాలు భేటీ కావడం జరిగిందండి. కొత్త పే స్కేల్స్కి సంబంధించి పీఆర్సీ కమిషన్కి సంబంధించి సీఎం గారితో చర్చించడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా 2025వ సంవత్సరంలో ఉద్యోగులందరికీ కూడా మంచి జరగాలని ప్రార్థిస్తున్నామండి. సో మీ యొక్క సమస్యలను ఖచ్చితంగా ఈ సంవత్సరంలోనైనా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. సో ఖచ్చితంగా ఉద్యోగులందరికీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు, కొత్త పీఆర్సీకి సంబంధించి పే స్కేల్స్ అమలు అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది. పీఆర్సీ కమిషనర్ను ప్రకటించండి అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సీఎం చంద్రబాబు గారికి ఉద్యోగ సంఘాల నేతల వినతిపత్రం అందజేయడం జరిగింది. ఉద్యోగులు ఎదురుచూస్తున్న 12వ వేతన సవరణ సంఘం కమిషనర్పై నిర్ణయాన్ని ప్రకటించాలని ఏపీజేఏసీ అమరావతి ఇతర ఉద్యోగ నేతలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి జేఏసీ అమరావతి అనుబంధ సంఘాల నేతలు కలుసుకుని పరిస్థితిని కూడా వివరించారు. బుధవారం ఉండవల్లిలో ముఖ్యమంత్రి నివాసంలో ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ అనుబంధ సంఘాల నాయకులు సీఎం చంద్రబాబు గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా 4 ఏళ్ల అనంతరం ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఏపీజేఏసీ అమరావతి క్యాలెండర్ మరియు AP revenue services association, AP PTD RTC employees union, AP cooperative services association తదితరులైతే క్యాలెండర్ను ఆవిష్కరించడం కూడా జరిగింది. సో ఈ సందర్భంగా ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ 11వ పీఆర్సీలో తీవ్రంగా నష్టపోయినటువంటి ఉద్యోగులకు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న 12వ పీఆర్సీ కమిషనర్ను వీలైనంత త్వరగా నియమించాలని కోరారండి. సో గత ప్రభుత్వంలో 11వ పీఆర్సీలో చాలా నష్టమైతే ఉద్యోగులకు వాటిల్లడం జరిగింది. సో ఆ నష్టాన్ని అయితే 12వ పీఆర్సీ ద్వారా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ఎంతగానో కోరుతున్నారు. 12వ పీఆర్సీకి సంబంధించి ఉద్యోగులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే పీఆర్సీ అనేది ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి ఇస్తూ ఉంటారండి. ఈ 5 సంవత్సరాలకి సంబంధించి కొత్త జీతాలు అయితే వస్తాయి. సో 12వ పీఆర్సీతో మంచి ఫిట్మెంటు, మంచి పే స్కేల్స్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో బొప్పరాజుతో పాటు ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కూడా నిన్న సీఎం గారిని కలవడం జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఈరోజు జనవరి 2వ తేదీ కాబట్టి క్యాబినెట్ సమావేశం అయితే ఉందండి. ఈ క్యాబినెట్ సమావేశంలో భాగంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు, ఉద్యోగులకి ఇవ్వాల్సిన ఐఆర్, కొత్త పీఆర్సీ నియమించడానికి సంబంధించి ఈ 3 అంశాల మీద క్లారిటీ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.